ప్రతాపసేనుడు వస్తున్నాడు ఇక్కడ.
ప్రతాపసేనుడు
ఎందరో ఈ కాలగర్భములో కలిసిపోయారు. సీతను చెరగొన్న రావణాసురుడు ఎంతకాలం బ్రతికిండు? ఒక్క ఆడదాని ప్రేమ గురించి ఆశించి పది మాసములు లంకలో ఉంచుకున్నందున ఆ సీత గురించి రఘురామచంద్రుడు డెబ్బై రెండు వేల కపి సైన్యముతో వారధి కట్టి సముద్రం దాటి లంకను చిందరవందర చేసి వాని పుత్రమిత్ర కళాత్రాది వర్గముని నశింపజేసుకున్నాడు రావణాసురుడు. వాడేం పురపడ్డాడు? ద్రౌపదిని కోరి సింహబలుడు ఎంతకాలం బతికాడు? భీముని చేత చంపబడ్డాడు.
ఆహా
సుందోపసుందులు ఇద్దరు అన్నదమ్ములు ఒక్క ఆడదాని గురించి నాకే కావాలి ఈ అమ్మాయి అంటే నాకే కావాలి అనుకున్నారట. మీరిద్దరూ కొట్లాడుకోవడం కాదు, నా గురించి మాట్లాడుకోవడం కాదు, మీరిద్దరూ యుద్ధం చేయి, మీరిద్దరు యుద్ధం చేసి ఎవరైతే గెలుస్తారో నేను వారినే చేసుకుంటా అందట. పాపం ఆ యుద్ధం చేసి తమ్ముడు అన్ననే భావం లేకుండా వీడిని వాడుబొడి చంపిండు, వాడిని వీడిబొడి చంపిండు.
బొత్తలు పడుతుంది.
అందుకని ఆడదాన్ని కోరుకున్నటువంటి పరాపురుషులు ఎవడేమంత పైకి రాలేదు, ఎవడి కొన్నాళ్ళు బ్రతకలేదు, అందరూ ఈ కాలగర్భంలో కలిసిపోయిండ్లు. నేను నన్ను చెల్లెగా భావించుకో. వీడు అధిక దుర్మార్గున్నట్లుంది, వీడి ఆవేశానికి తగినట్లే వీడి పేరు కామపాలట. వీడి గుణాలు కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములు. ఈ ఆరు గుణములు చెడ్డవే మగవాడికి. మగవాడికి ఇలాంటి గుణాలు ఉండకూడదు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములు ఉండాలి. అందుకని వీని బారి నుండి తప్పించుకోవాలంటే ఏదైనా ఒక ఆలోచన చేసుకోవాలి, నా శీలాన్ని కాపాడుకోవాలి. లొల్లి పెట్టద్దు అని చెప్తాను, మంచిగా ఉంటాను వాళ్ళు.
గడిపోయి పోరగాలు.
అందుకే అంటారు, ఏ పురుషుడు చూసినా కోమటోడు వాడు బిడ్డలాగా చూసుకుంటే ఏం పోయింది వాని ముల్లే, వాడు డబ్బిచ్చి కొనుక్కున్నా నువ్వు నాకు ఇట్లా అట్లా అని వాడు కొంతకాలం వేధించిండు. వాడి నుండి తప్పించుకున్నా అంటే వీడు ఇలాంటిగా ప్రవర్తిస్తున్నాడు. నా బ్రతికి ఎలాంటిగా అయిందంటే పెనెములో ఏగునటువంటి పేలపు గింజ ఈ వేడికి తట్టుకోలేను, నేను కింద పడి సత్త కింద పడి బతుకుతాను అనుకొని పెనెములో ఉన్న పేలపు గింజ చిట్లి పొయ్యిలో పడి మలమల మాడి మసైపోయిందట. కింద పడితే కావచ్చు దక్కించుకుంటే నా తను అనుకున్నది పేలపు గింజ. ఎందుకు పడ్డది? పొయ్యిలో పడ్డది. పెనెములో నుండి పేలపు గింజ చిట్లి పొయ్యిలో పడి చనిపోయినట్టు అయింది. వాని చేతిని తప్పించుకున్నాడంటే మళ్ళీ వీడు హంతకుడు, దుర్మార్గుడు. ఇక వీనికి బుద్ధి చెప్పి, అందుకే అంటారు ధనము చూచినా స్త్రీ చక్కదనము చూచినా. మగవాళ్ళు ఏమనుకుంటారు? ధనం చూసి అబ్బా అనుకుంటారు. అదే స్త్రీ చక్కదనం చూస్తే ఆహా అబ్బా ఇది ఎంత ముద్దుగున్నరా, అబ్బా దాన్ని ఏమందవరా అని భ్రమపడతాడు. ధనము చూచినా స్త్రీ చక్కదనము చూచినా ఓర్వని కన్ను మగవాడిదే.
ఓకే, దుయ్ కోరుకోండి.
మగవాళ్ళ బుద్ధే పాడు బుద్ధి. అందుకని నా శీలాన్ని కాపాడుకోవాలంటే వీనికో తరుణోపాయం మంచి మార్గం చెప్పి వీని నాన్నే పండబెట్టి నా శీలాన్ని కాపాడుకుంటా.
కెరియే.
ఓ సుందరిమణి, మదన తాపము ఎక్కువ అవుతుంది.
ఇక తీర్థ సాయంత్రం వరకు తీర్థ
రా ఒక్కసారి.
ఇప్పుడేనా నీకు నాకు పరిచయం లేదు, ఇప్పుడే కలుస్తున్నావు చూడిగో.
ఆ ఇప్పుడే వింటిని నీదు ముచ్చటయు ఇంటిరని సొగసైన రూపముల్ కంటిని కన్నులార ఇక కాంతరని పై మోహమెచ్చనే సుందరి కావు శరములకు తూలి పడంగ జాలన ఎకినల్ నంటగా నోర్వనింక ఒక నారిలో నిల్లిక కోరినాడనే బాబా. నువ్వు చెప్పే చెప్పిగా ఏం చెప్తావో చెప్పు.
నీకు మనోవేదన తీర్చాలి.
ఆ నా మనో తాపము తీర్చాలి. అది
ఇగో గడ ఉందా?
ఇక్కడనే ఉండవాలి. నో దగ్గరకు వచ్చింది ప్రేమిగా.
ఎంత ఏ సాయంకాలం వరకు అయితే అయిపోయింది. ఇగో నన్నొక్క నీలాంటి మగవాడే చేసుకున్నాడు, కానీ ఇలాంటి పురుషార్థుడు కాదు.
అవునవునవును కాదా?
మనిషి చూస్తే బాగానే ఉన్నాడు దున్నపోతులాగా.
వాడు నీ భర్తనా?
నా భర్త అక్కడ, నిన్ను కాదు నేననేది.
నన్ను కావచ్చు అన్నా మంచిది.
నన్ను ఒక భర్త చేసుకున్నాడు. చేసుకున్నవాడు నన్ను కాదని అడవుల పాలు చేసిండు.
చేసిండు.
చేస్తే సరే పోనిము, అలాంటి వాడు ఇంకో వ్యక్తి దొరకడు అనుకుంటూ నేను తిరుగుతూ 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 నీ వద్దకు వచ్చిన.
మా గురించి
నిన్ను చూసింది మొదలు నీ ధైర్యం, నీ బలము, నీ వీరత్వము, నీ శూరత్వము, నీ రాచరికము, నీ రాజ్యము, నీ సంపద, ఇవన్నీ చూస్తే ఉంటే ఇలాంటి వాడికే భార్యగా ఉండాలని నాకు ఇప్పుడు అనిపిస్తుంది.
అది అవి అలా ఉండాలి.
కానీ ఒక్క మాట, నీలాంటి భర్త దొరకాలని నేను గౌరీదేవికి నోము నోముకుంటానని మొక్కుకున్నా.
స్త్రీలు అంటే అలా ఉండాలి అంటారు. చెప్పు. మొక్కుతావా?
ఆరు నెలలు వ్రతం చేస్తా, ఇంతపాటి అందగాడు, ఇంతపాటి ధైర్యవంతుడు నాకు దొరికినట్లయితే అమ్మా గౌరీదేవి నీకు ఆరు మాసములు వ్రతం చేసుకుంటారని గౌరీదేవికి మొక్కుకున్నా.
మొక్కున్నావు.
మరి ఆ వ్రతం నెరవేరాలి అనుకుంటే ఆరు నెలల దాకా నువ్వు నా దగ్గర రావద్దు.
ఆరు నెలల దాకా నేను ఆరు నెలలు గదెంత?
ఆరు నెలలే కాదా, అదెంత? ఆరు నెలలు మూడు రోజులు సమానం.
మూడు రోజులతో సమానము. అది ఒక లెక్క కాదు. సరే చెప్పు.
నాకు ఈ ఊరి వెలుపల ఒక నూతన మందిరం, ఒక గుడి కట్టించి ఆ గుడిలోకి ఆ పూజా ద్రవ్యములు పట్టుకురావాలి, తెప్పించాలి, అక్కడికి అన్ని పంపించాలి.
కట్టించి పూజ ద్రవ్యములు అందుకేమి? ఆహా
సాధువులకు, సన్యాసులకు అన్నదానము, గోదానము, భూదానము, హిరణ్యదానము, వస్త్రదానము, ఇలాంటి దానాలు చేసుకుంటే పోతే, ఎందుకంటే నువ్వు చిరకాలంగా బ్రతకాలి.
గవి ఒక్క లెక్కయా మాకు? కనకనక వస్తువాహనములు కలిగిన వాడను నేను. ఒక్క తుచ్చమైన పని చెప్తున్నావు, అది ఒక్క లెక్క కాదు.
అన్ని కష్టం చేసి పట్టుకొచ్చినాయి.
మా మందితో పంపిస్తా ప్రతి దినము.
ఇలాంటిగా ప్రతి నిత్యము ఆ గుడి వద్దకి పంపించాలి. నేను అన్నదానం చేసుకుంటా పోతా. ఆరు నెలలు అయినాక నువ్వు నా పెళ్ళానివి, నేను నువ్వు నా భర్తవు, నేను నీ భార్య.
అప్పుడు ఎంత మాట ఎంత మాట పలికావు. మరి ఒక్కసారి నీకు ఆ అది నిజమే, ముట్టకూడదన్నావు కదా.
అయ్యో శిరసు పలికి సత్తవు కాదు.
ఒరే డిపోడ్రక ఎక్కడ ఉంటివిరా? రోజు ప్రతినిత్యము ఈ అమ్మాయికి పూజ ద్రవ్యములు, వస్త్రములు, పట్టు వస్త్రములు వచ్చిన వారికి వచ్చినట్టే నొసంగుతుందట. ఇగో నీకు చెప్తానా ఈ పని అమ్మాయికి అంద చేయము. నేను లోగిళ్ళకు పోతానా.
అయ్యా పంపించు.
బలవంతుడు కూడా వీడు. ప్రతాపు ఇలారా,
ఏమి
ఈ సకల రాజ్యాన్ని ధనకనక వస్తువాహనములను నాకు వ్రాసిచ్చారు.
అవును,
సరే, కానీ ఒక మాట ఏమిటంటే మీరు ధరించిన ఆభరణములు కూడా తీసివేయాలి.
ఈ భూషణములు కావలైనా ఎవరికి?
ఓ
తమ్ముడు ఇక్కడ
కాంచనా
నీ ఆభరణములను తీసివేయవయ్యా.
ఇస్తున్నాను.
కటకట నీరును నీకును నాకు కాసుడనే దాననుగా. కటకట నీరును నీకును నాకు. ఎలా కొడుతుంది కావు. ఎటువలనే రాజ్యం పేలెదవో ఏ పరితు నీవును వినగా. కటకట నీరును నీకును నాకు కాసుడనే దాననుగా.
నీ అవ్వ మా అక్క ఉన్న మా బావ ఏం చేద్దాం చేసుకుంటాను ఇట్లా ఇట్లా పోతే. ఓ బావా అక్క ఓ అక్క
ఏరా
పని మంచిగా అయితే నా అక్క పోయిరా మా మాటలు బియ్యాలు తిరుగుడు.
ఏరా ప్రతాపు, ఇన్ని రోజులు నా వద్ద ఉన్నావు. ఎంతకు ఇన్ని రోజులు పెట్టాలంటే నీకు నేను తిండి పెట్టగలనా? ఏయ్ ఏయ్ ఏరా, పుణ్యానికి వచ్చినటువంటి ఉప్పు పప్పు అంత పుణ్యానికే వస్తుందా? సిగ్గులేదా? మానహీనుడా, గుణహీనుడా, గోత్రహీనుడా? హలో, ఏంటి అంటే పుణ్యానికే వస్తుందా మా దగ్గర తిండి?
ఒరే ప్రతాపు, వచ్చే వాళ్ళు రావడం లేదు, పోయే వాళ్ళు పోవడం లేదు, ఎన్ని నాళ్ళు నా ఇంట్లో ఉంటావని ప్రేమ అనురాగముగా మాట్లాడినదో ఏమో కాంచన, నిజము కాదు.
ఏ ఆ మాట నీతో చెప్పానా? ఆ మాట ఆ మాట చెప్పానా నీతో? వచ్చేవాళ్ళు రావడం లేదు, పోయేవాళ్ళు రావడం లేదని నీతో చెప్పానా? వెళ్ళమన్నాను అంతే.
కూడు నీళ్లును లేక కూడు నీళ్లును లేక మూడు నాలాయను పట్టెడన్నము ఎవరు పెట్టువారు? సాని ఇంటికైనా చనివేడుకుందును, పొట్ట నిండబువ పెట్టగలదో. భగవంత, కూడు నీళ్లు లేక మూడు రోజులగుతుంది. ఈ శ్రీనగరాపురి పట్టణంలో పట్టడన్నము పెట్టేవాళ్ళు ఎవరు లేరు. నా పొట్ట మడమల మారిపోతుంది. నాకు కాస్త బెందాలం పోసే వాళ్ళు లేరు, సంకటం పెట్టేవాళ్ళు లేరు, ఎవరు పిడికడన్నం పెట్టేవాళ్ళు లేరు కదా. ఎవరి దగ్గరికి వెళ్ళవలయును? కాంచనమాల దగ్గరికే వెళుతాను. కాంచన, కాంచన,
ఎవరు?
ఓ కాంచన,
ఏంటి? ఏమిరా, ఏం పని వచ్చావురా?
బామ ఆకలి గొంటినే నాపై కాస్త ప్రేమను కామిని మణి నాకు కమలంబునిడు ఇంకా నీ మీది ఆశాచే నేనిందు వచ్చితి. నా పైన ప్రేమ అనురాగము చూసి నాకు ఈ శ్రీనగరాపురి పట్టణంలో పట్టడన్నము పెట్టేవాళ్ళు ఎవరు లేరు. కాస్త బెందాలమనగా గంజైన పోయు, సంకటమైన గడికైన పెట్టు, కాస్త అన్నము పెట్టుము కాంచన. మూడు రోజులు అవుతుంది నాకు అన్నము లేక.
ఒరే ఎవడవరా నీది కాదు, ఎవడవరా ఏ ఎవడ ఎవడవరా నీది కాయిందరు తెంచి నువ్వు అడిగిన వేళరా ఇందరు తెంచి ఆ నువ్వు అడిగిన వేళరా ఇందరు తెంచి ప్రభు మీరు నన్ను కోమాలి అనరావు కుమారనించాని బాబాలికేను.
కొంచెం అటే జరగవు, ఇయ్యమ్మ ఎండ కొడుతుంది దాన్ని కొంచెం అటే జరగ.
రే కోడిగుడ్డు అంటే వట్టిగానే వస్తుందా? ఏరా మాట్లాడవు తెలవకపోడా? ఎవడవు? నీదేమి ఇక్కడ ఆటలు సాగవు, నీదేమి లేదు. బుక్కడు బోబెట్టాలంటే చాలా కష్టం. సన్న బియ్యానికే డెబ్బై రూపాయలు కిలో.
కాంచన మరచిపోయావా కాంచన?
ఎవరు పెట్టాలి నీ బువ్వా?
అప్పుడే మరచితివా నీ ప్రియుడానల్ ఇప్పుడే కనుమాగువా. ఒప్పులా చొప్పడి ఒప్పుడే ఇటులాడా దొక్కడల్ల మూవెత్తు దోసిలొచ్చిన వాడా అప్పుడే మరచితివా నీ ప్రియుడానల్ ఇప్పుడే కనుగోనుమా.
ఏమిరా ఏమన్నా?
అప్పుడే మర్చిపోయావా కాంచన? ధన కనక వస్తు వాహన వజ్ర వైడూర్య గోమేధ పుష్పరాగములు సర్వములు కావాలన్నా నా రాజ్యము నెల్ల నీకు దారదత్తము చేశాను, సర్వస్వమును నీకు ఇచ్చాను.
కాబట్టి నెట్టించడం
నీ ప్రియుడను ప్రతాప్ నాకు ఇది కావాలి, ప్రతాప్ నాకు అది కావాలంటే ఏది కోరినా కాదనక లేదనకిచ్చాను. నన్ను అప్పుడే మరచిపోయావా?
ఒరే ఊరికే ఇచ్చావా? నా యొక్క తనువును నీకు దారపోశాను. నా తనువును నీకు దారపోస్తే ఆ ధనము, ఆ ద్రవ్యము, భూములు, దాగలు, రాజ్యాన్ని ఇచ్చావు. ఏమిచ్చావురా నువ్వు? ఇస్తావురా? ఏమిచ్చావురా? ఏమిచ్చావురా? ఏమిచ్చావు? ఏమిచ్చావు? పుణ్యానికి ఇచ్చావా ఏమైనా?
సొమ్ము బాగుంది
నా సొమ్ము నా సొమ్ము పొంది నీకు పట్టుకు వచ్చాను, నువ్వు పట్టించావు నా భూములు, దాగలు, రాజ్యము. నా తనువును నేను నీకు అర్థం చేశాను. మిడబట్టి నెట్టింతు నా భవేశాల మిడబట్టి మిడబట్టి నెట్టింతు నా భవేశాల నడవడి దూతింతు నా మదేశాల తిరుపోయి మళ్ళీ తెరవ తెరవేళ నడుము ఎవరికి ఇక్కడ విల్వబోకుముడి.
పోయింది.
ఆ విడబట్టి విన్నావా? ఇప్పటికైనా మా వేశ్యల గుణమేందో అర్థమయ్యాదా?
అయ్యాది
ఒక్క అడుగు కూడా ఇక్కడ ఉండదు, ఒక్క నిమిషం ఇక్కడ ఉండదు.
సర్వంబుగై కొల్టివే తల్లిటువాలే సన్యాసిగను చేస్తీవే. పూర్వదేహపు మాట బొత్తిగా మరచియు సర్వంబు నన్ను కఠినొప్పులాడెవు. కాంచన, సర్వము గైకొన్నావు, సర్వస్వమును నీకు ఇచ్చాను, సర్వస్వమును నీకు దారపోశాను. నన్ను మర్చిపోయావా కాంచనా? నీ ప్రియుడను గర్వంబుచే నన్ను కాని మాటలు మాట్లాడుతుంటివి కాంచనా.
వీళ్ళు కలిసే వరకు ఏడవుతుందో ఆరు.
ఏమన్నావు?
సర్వమును గైకొన్నావు, నన్నుక
ఒరే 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 ఏమన్నావురా? ఒరే
నన్నొక సన్యాసిగా చేశావు కాంచనా, ఒక సన్యాసిగా మార్చావు.
ఒరే, నా చేతిలో ఉన్నటువంటి చీపురు గట్టతో నిన్ను చెండాడిస్తానురా.
అయ్యో,
ఒరే ఒరే ఏమన్నావురా? ఒరే బుద్ధిహీనుడ పొమ్మికా ఎన్నడిగినా బుద్ధి ఎంతకు నీదిగా ఎన్నడిగినా బుద్ధి ఎంతకు నీదిగా ఎన్నడిగినా అటు తిరిగి మాట్లాడి వాడిను శుద్ధి కట్టను ప్రాణ శుద్ధి కట్టను ప్రాణ శుద్ధి కట్టను శుద్ధి కట్టను శుద్ధి కట్టను
కాంచనా,
కాంచనా కాంచనా. తిరనోడా. ఒరే అతి మీరు మాట్లాడామంటే నీ సట్ట తిరలని మొత్తం పలుకుతాయి.
ధరణిలో నుతికెక్కినా వడ్డే పల్లి పురవాసుడనామించిన పురవైరిని యొక్క శరణు సేవకుడాను.
కాంచన సర్వమును గైకొన్నావు. దాతల నాటి క్షేత్రములెల్లా, దాతల నాటి క్షేత్రములెల్లా త్రెగనమ్మి దోసిళ్లతో తెచ్చి పోసినాను. తండ్రి కట్టిన ఇల్లు, తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి వస్తువులు చేయించిన.
భద్రమ్మ చేరాదా అని ఇట్లా
అత్తవారిచ్చిన అంటు మామిడి తోట నీవు గోర వ్రాసి ఇచ్చినాను.
ఆట ఆట జరుగు దానికి ఎండ వస్తుంది. ఎండ ఎండ పోడ వస్తుంది.
కుల సతి ఏను సొమ్ము పుస్తక కూడా కొని వచ్చి నీ ఇంట గుప్పినాడా.
మరి నేనేం చేయాలి? నువ్వు ఆట ఆట జరుగు, ఆయన వస్తుంది.
కులము వారెల్ల నీకు కూడదన్నా.
ఆటే సరే ఎండ కూడా ఇటు కొడుతుంది.
భార్యను నూతికి గోతికి పరుగులిడినా లెక్క చేయక, ఆ భగవంత లెక్క చేయక నీ ఇంట్లో కుక్క వలెనో. కాంచన, దాతల నాటి క్షేత్రములు అంటే నా తాతలు కట్టినటువంటి క్షేత్రములు ఇలా తెగనమ్మి ఆ క్షేత్రంలో అమ్మినటువంటి ధనమును దోసిళ్లతో తెచ్చి నీ ఇంట్లో పోశాను. నా తండ్రి కట్టిన ఇల్లు, నా తండ్రి సత్యాధీశుడు, ఆయన కట్టినటువంటి ఇల్లును కూడా దాయాదులంట చుట్ట ప్రక్కరం చుట్ట ప్రక్కరములకు విక్రయించి అట్టి ధనమును కూడా తీసుకువచ్చి నీ చేతికే ఇచ్చాను. అదీనుగాక నా భార్య కాల్తామతి, కాల్తామతి
ఇప్పుడు వచ్చిందా అది?
వాళ్ళ తండ్రి అయినా కుల్తలేశ మహారాజు.